రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం వీకోటా మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ యాభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు డెబ్బై రెండు రూపాయలు బెల్ట్ చిక్కుడు డెబ్బై ఆరు రూపాయలు పచ్చిమిర్చి నలభై రెండు రూపాయలు స్వీట్ కార్న్ పద్నాలుగు రూపాయలు వరి వంకాయ పదహైదు రూపాయలు ఉజాల వంకాయ పదిహేడు రూపాయలు పాలెం వంకాయ ఇరవై రూపాయలు కాకరకాయ పద్దెనిమిది రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై రూపాయలు బీరకాయ పదహైదు రూపాయలు ముల్లంగి పన్నెండు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల యాభై రూపాయలు పలికాయ ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోట మార్కెట్ లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం Terima kasih telah menonton! ડોન્ડ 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 જરા બોલે જરા બોલે હા બોલ જરા બોલે જરા બોલે બોલ જરા બોલ જરા બોલે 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 જરા બોલ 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 જ 大家好大家好啊这个好的谢 বলা <tries> বর <tries>